పృథ్వీష జీవిత గాథ సవాళ్లు విజయాలు మరియు సాధన హై గాథ వెనుక ఓ కష్ట సాధన ప్రతి చిరునవ్వు వెనుక ఒక గొప్ప త్యాగం ఉంటాయి పృథ్వీష జీవితం కథ కూడా అలాంటిదే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్ తొమ్మిదిన ముంబై శివారులోని విరార్ అనే చిన్న పట్టణంలో పుట్టిన పృథ్వీ బాల్యం నుంచే పోరాట యోధుడిగా ఎదిగాడు తల్లి చిన్నతనంలోనే చనిపోవడం అతనికి తీరని లోటు కానీ అతని తండ్రి పంకజ్ షా తాను ఎదుర్కొన్న బాధను అశ్రువులను కష్టాలను అతని విజయానికి మలుపుగా మార్చాడు అప్పటికి తండ్రి తాను నిర్వహిస్తున్న చిన్న వ్యాపారం మానేసి పూర్తిగా పృథ్వీ క్రికెట్ పై దృష్టి పెట్టారు ప్రతిరోజు డెబ్బై కిలోమీటర్లు ప్రయాణించి బాంద్రాలోని మైదానానికి తీసుకెళ్లేవారు అక్కడి స్థానిక కోచ్లు అతని టాలెంట్ ని చూసి ప్రోత్సహించారు అతని ఉండే వర్క్ ఆ వయసులోనే ఉన్నంత ఆకర్షణీయంగా ఉండేది పద్నాలుగు ఏళ్ల వయసులోనే పృథ్వీ షా చేసిన రికార్డు మరవలేనిది రెండు వేల పదమూడులో హరీషీల్డ్ టోర్నమెంట్ లో ఐదు వందల నలభై ఆరు పరుగులు చేసి ప్రపంచ రికార్డును తిరగరాశాడు అప్పటికి అతని పేరు ముంబై క్రికెట్లో ఒక కొత్త చిరునామాగా నిలిచింది ఈ ప్రదర్శన తర్వాత పృథ్వీ మీద అంతర్జాతీయంగా దృష్టి పడింది రంజీ ట్రోఫీలో తొలి శతకం ప్రొఫెషనల్ క్రికెట్ లోకి అడుగు పెట్టిన పృథ్వీ రంజీ ట్రోఫీ డెబ్యూ మ్యాచ్ లోనే శతకం సాధించాడు ఇతని ఆట తీరు పాతతరం దిగ్గజాలు గవాస్కర్ టెండూల్కర్ వంటి ఆటగాళ్లను గుర్తు చేసింది అంతేకాదు తన తొలి దులీప్ ట్రోఫీ మ్యాచ్ లో కూడా శతకంతో విజయాన్ని అందించాడు ఇది అతని ఆటగాడిగా ఉన్న నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటింది రెండు వేల పద్దెనిమిదిలో భారత అండర్ నైన్టీన్ జట్టుకు కెప్టెన్ గా ఎంపికైన పృథ్వీషా జట్టును అత్యుద్భుతంగా నడిపించాడు తన చక్కటి నాయకత్వంతో భారత జట్టు అండర్ నైన్టీన్ ప్రపంచ కప్ను గెలవడంలో కీలక పాత్ర పోషించాడు ప్రపంచ క్రికెట్లో అతనికి ప్రత్యేకమైన గుర్తింపు లభించింది పృథ్వీ షా ఐపీఎల్లోని ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడడం ప్రారంభించాడు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటిలో అతను అద్భుత ప్రదర్శన చేశాడు ఒక మ్యాచ్లోనే ఆరు బౌండరీలు వరుసగా కొట్టడం క్రికెట్ అభిమానులను విస్మయానికి గురి చేసింది Back-to-back -back sixes. Oh, go for the big one. What a strike there. Another six. Once again, going over the top. That's played well. And that's going to be a four as well. And this is a winning shot. They have done it. They are into the uh, knockout stage. What a win for Mumbai. Chasing 230, never easy. But they have won this game by four wickets. పృథ్వీషా కెరీర్ లో డోపింగ్ నిషేధం ఒక పెద్ద ఎదురు దెబ్బ ఇచ్చింది. అతనికి ఎనిమిది నెలల పాటు ఆట నుంచి నిషేధం విధించారు. ఇది అతని కెరీర్ లో అనేక అవమానాలను, విమర్శలను తెచ్చిపెట్టింది. ఓకే నైస్ अच्छी बात नहीं होती है बट इतनी बुरी भी चीज नहीं है कभी-कभी ट्रोल होते हम सब देखते हैं। जो भी क्रिकेटर्स होते हैं जो भी ट्रोल होता है नो मेरे को बाकी सब का पता नहीं बट मैं खुद देखता हूँ वो सारे ट्रोल्स देखता हूँ कुछ भी अगर मीम्स बनता है मेरे पे वो देखता हूँ नो अगर किसी ने कुछ डाल भी दिया वो भी मैं देखता हूँ हर्ट भी होता है ऐसा नहीं कि मैं ऐसा नहीं बोल रहा हूँ कि यार एकदम ही हंसी आता है भी हो यार ये थोड़ा गलत बोला मेरे बारे में मतलब कि ऐसा तो नहीं बोलना चाहिए था ये बात सच नहीं है मैं कहीं भी दिख जाता हूँ तो बोलते यार, अरे यार पृथ्वी प्रैक्टिस नहीं कर रहा पृथ्वी यहाँ पे बट मैं सोच रहा हूँ यार मेरा तो बर्थडे है फॉर <laughs> एग्जाम्पल अभी थोड़ा टाइम पहले मैं ट्रोल हुआ तामड़ी सामड़ी पे ठीक है तो मैं डांस कर रहा हूँ तो और आ, मेरे सारे <coughs> माय सिस्टर्स एंड कोई भाभी थी उसमें मेरे हुँ. तो थे yeah, तो आ, मेरे ट्वेंटी फिफ्थ बर्थडे पे मैं तांबड़ी सांबड़ी पे डांस कर रहा हूँ और बहुत ही मजे कर रहा हूँ और आ, आ, मेरी आ, एक बहन ने सोशल मीडिया पे डाल दिया फन एवर you know, और उस पर मैं ट्रोल हो गया कि आ, अरे हम प्रे कर रहे हैं पृथ्वी टीम में लेकिन पृथ्वी यहाँ पे तामड़ी चामी कर रहा है और जिस दिन मेरा है हु. उस दिन में ट्रोल कर रहे हो मैं सोच रहा हूँ यार कि मैंने इसमें क्या गलत कर दिया है कुछ गलत भी कर रहा हो वो भी मेरे को पता है आय ना पटके आता आट पाए మరింత దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నాడు కేవలం నిషేధం మాత్రమే కాదు ఇంజూరీలు కూడా అతని ప్రయాణంలో ప్రధాన ఆటంకంగా మారాయి కాని ప్రతిసారి గాయాల నుండి కోలుకొని మళ్లీ క్రికెట్ పిచ్ మీదకి రావడమే అతని పట్టుదలకి నిదర్శనం పృథ్వీష తన ఆటలోని ప్రత్యేకతకు గౌరవం పొందాడు కానీ కొన్ని సందర్భాల్లో అతని ఆటల పట్ల నిర్లక్ష్యం ప్రవర్తనలో వచ్చిన లోపాలు అతని విజయాలను నిలవనీయలేదని చెప్పాలి కానీ తన తండ్రి మద్దతు అతని ఉత్సాహం మళ్లీ రాణించడానికి దోహదపడగలవు ప్రస్తుతం లో తిరిగి తన స్థానాన్ని పొందడానికి ప్రయత్నిస్తున్నాడు తన కెరీర్ ను రిడిఫైన్ చేయాలని మరోసారి భారత జట్టులో చోటు సంపాదించాలని అతని లక్ష్యం ఇప్పుడు అతని ఆట తీరుపై పూర్తి దృష్టి పెట్టి మరోసారి తన ప్రతిభతో అందరి గుండెల్లో స్థానం పొందాలని కృషి చేస్తూనే ఉన్నాడు పృథ్వీష జీవితం మనకు రెండు ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది ప్రతిభ ఉన్న క్రమశిక్షణ అవసరం ప్రతి ఒడిదుడుకులు జీవితంలో ఎదుగుదలకు దోహదం చేస్తాయి పృథ్వీష తన శక్తి పట్టుదలతో మళ్ళీ విజయాన్ని సాధిస్తాడని నమ్మకంగా చెప్పవచ్చు అతని రెండో పునరాగమనాన్ని మనమందరం చూస్తామనుకోండి ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా కిక్ మీడియా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ